Hi friends, welcome to our channel. ఇక మీనా తమ్ముడు శివ అయితే రోహిణి యొక్క నిజస్వరూపాన్ని అందరి ముందు బయట పెట్టడంతో ప్రభావతి అయితే ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. రోహిణి కోటీశ్వరరాలు కూతురు కాదా, కటిక పేదకురాలా, ఒక అనాథ అని చెప్పేసి షాకీ అయితే గురి అవుతుంది. మరి ఇంతకీ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ నమ్మేటట్టుగా శివ ఎటువంటి సాక్ష్యాలు తీసుకొని వచ్చాడు, తర్వాత రోహిణి ఏం చేయబోతుంది తెలుసుకోవటం కోసం ఫ్రెండ్స్ ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి. డైలీ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మొత్తానికి అయితే రోహిణి తన ఫ్రెండ్ విద్యని అయితే కలుస్తుంది. ఏంటోనే, ఒకప్పుడు మీనా ఉన్నప్పుడు అత్తయ్య నన్ను ఎంత బాగో చూసుకునేది, కానీ శృతి వచ్చి వాళ్ళ అమ్మ వాళ్ళు నగలు తీసుకొని వచ్చిన తర్వాతే అత్తయ్య నన్ను కూడా టార్గెట్ చేసింది. ఇప్పుడు నేను చెప్తున్నవన్నీ అబద్ధాలు అని, నేను కటిక పేదరికురాలనని తెలిసిందే అనుకో, ఇక మనోజ విషయం పక్కన పెడితే మా అత్తయ్య నన్ను బయట గెంటేస్తుంది. ఇంతకాలం డబ్బంటే ఎంతో ఇష్టం చూపించిన మా అత్తయ్యకి కోటీశ్వరరాలు కూతుర్ని అని బిల్డప్ ఇచ్చాను. ఇక్కడ ఆ బాలు ఏమో ఏదో ఒకటి అంటూ నన్ను అడ్డంగా ఇరికిచ్చేస్తున్నాడే, నాకు చాలా భయంగా ఉంది, ఏదో ఒకటి నువ్వే చెయ్యాలే విద్య అని చెప్పేసి ఇక రోహిణి రిక్వెస్ట్ చేస్తుండటంతో ఇక మొత్తానికి అయితే విద్య ఇక లాభం లేదే, ఇక మీ మావయ్యనో మీ నాన్ననో తీసుకొని వచ్చి ఇంట్లో నుంచో పెట్టాల్సిందే అని అనగానే, నీకేమైనా పిచ్చా, చనిపోయిన నాన్నని లేని మావయ్యని ఎక్కడి నుంచి తీసుకొని వస్తాం అని చెప్పటంతో నేను చెప్తాను కదా పదా అని చెప్పేసి మటన్ కొట్టు అతని దగ్గరికైతే వెళ్తారు. అతనికి నటన మీద ఎంతో ఇష్టం, సినిమాల్లో నటించాలని ఎంతగానో ఇంటి దగ్గర రిహార్సల్స్ చేసుకుంటూ ఉంటాడు. ఇక ఆ వ్యక్తిని అయితే పిలిచి, నువ్వు ఈ రకంగా మా దగ్గర నటించావి అనుకో, ఆ వీడియో క్లిప్పింగ్స్ అంతా కూడా రాజమౌళి గారి దగ్గరికి వెళ్తుంది, అప్పుడు నీకు సినిమా ఆఫర్ డైరెక్ట్గా వచ్చేస్తుంది అని అనగానే గిలగిలా కొట్టేసుకుంటూ, ఆయ్ బాబోయ్, సినిమాల్లో నేను కనిపిస్తానా, అలా అయితే మీరు ఎక్కడికి రమ్మంటారో ఎలా నటించమంటారో మొత్తానికి నటించేస్తాను అని చెప్పేసి ఆయన ఓకే చెప్పడంతో, సరే అయితే దానికి కావాల్సిన కాస్ట్యూమ్స్ కావాలి కదా, నీకు తీసుకొని వచ్చి పెడతాం అని చెప్పేసి విద్య వాళ్ళైతే వెళ్ళిపోతూ ఉంటారు. ఏమి వాయినికి కావాల్సిన కాస్ట్యూమ్స్ అంటున్నావు, నా దగ్గర అంత డబ్బు లేదే అని అంటూ ఉంటుంది రోహిణి. సరిపోయిందే, మాటలేమో మలేషియా సింగపూరు, చేతలు ఏమో ఇక మొత్తానికి రూపాయి లేదు. కానీ ఇప్పుడు నువ్వు నటించాలి అన్నా ఇక మీ అత్త కానీ బాలు కానీ నీ మీద వేలు ఎత్తి చూపించుకోకుండా ఉండాలి అంటే మొత్తానికి మన దగ్గర మినిమం ఒక 2 లక్షలైనా కావాలి అని అనగానే, అమ్మో 2 లక్షలా, ఇప్పటికిప్పుడు అంత డబ్బు నా దగ్గరికి ఎలా వస్తుందే అని అనగానే, అలవాటే కదే అప్పు చేయటం, పద మొన్న ఎలాగో డబ్బు తీసుకున్నాం, ఆయనకే నచ్చ చెప్పి ఏదో రకంగా డబ్బు తీసుకుందాం పదా అని చెప్పేసి అనటంతో, సరే అయితే పద వెళ్దాం అని చెప్పేసేసి ఇక వెంటనే ఫనీ వాళ్ళ దగ్గరకైతే వెళ్తారు. అదే సమయంలో మన మీనా వాళ్ళ తమ్ముడు శివ అక్కడ వర్క్ చేసుకుంటూ ఉంటాడు కదా ల్యాప్టాప్లో కూర్చొని.
ఇదేంటిది వీళ్ళు ఇక్కడికి వస్తున్నారు అని చెప్పేసి, అన్నా నేను లోపలికి వెళ్ళి వర్క్ చేసుకుంటానన్నా అని చెప్పేసి లోపలికైతే వెళ్ళిపోతాడు. ఈ తర్వాత రోహిణి వాళ్ళు వచ్చి నమస్తే అండి అని అంటూ ఉంటే, ఏంటి అంతకుముందు డబ్బు తీసుకున్నవి వడ్డీతో సహా తిరిగి చెల్లించేద్దామని వచ్చారా అని అనగానే, లేదండి ఇంకొంచెం డబ్బు అవసరమైంది, 1,00,000 రూపాయలు మీరు అడ్జస్ట్ చేస్తే ఇక మొత్తానికి అయితే అవి ఇవి అన్నీ కలిపి కట్టేస్తాం అని అనగానే, ఏంటి మొన్న ఇచ్చిన డబ్బుకే ఇక డబ్బు అప్పు చెల్లించకపోతే ఇప్పుడు కొత్తగా 1,00,000 రూపాయలు కావాలా, ఇవ్వలేను అని అంటూ ఉంటే, మీకు ఎప్పుడైనా వడ్డీ ఆపిందా మా ఫ్రెండు? ఆపలేదు కదండి, అలాంటప్పుడు మీరు ఎందుకు ఇవ్వనంటున్నారు? తప్పకుండా ఇచ్చేసేయండి, మీకు పుణ్యం ఉంటుంది, ఈ డబ్బు మాకు అవసరం, నెల నెలకి మీకు వడ్డీ కరెక్ట్ టైంకి కట్టేస్తాం అని అనగానే, సరే అయితే మా వడ్డీ రేట్లు కూడా పెరిగిపోయినాయి అమ్మా ఇప్పుడు అని చెప్పేసి అంటూ ఉంటారు. మాకు తప్పదు కదా మీ వడ్డీ రేట్లు పెరిగినా కూడా అని చెప్పేసి సరే అని పెరిగిన వడ్డీ రేటుకి వీలైతే డబ్బు అయితే తీసుకుంటారు. ఇక వెంటనే 1,00,000 రూపాయలు తీసుకుని రోహిణి తన హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకుని అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. ఇదంతా కూడా చూసేసిన తర్వాత శివ వచ్చేసేసి, ఇదేంటిది తన నాన్న మలేషియాలో కోట్లు కోట్లు సంపాదిస్తున్నాడు అని చెప్పేసి అంటుంది. అటువంటిది ఇక్కడేమో వీళ్ళు అప్పులకి డబ్బులకు వస్తున్నారు, ఏంటో ఇదంతా కూడా అని చెప్పేసేసి, అన్న వర్క్ అయిపోయింది ఇప్పుడే వస్తాను అని అంటూ ఉంటే, అవును వాళ్ళు మీనా వాళ్ళ తోటి కొడలే కదూ అని అంటూ ఉంటే, అవునన్నా అని చెప్పేసి అంటూ ఉంటారు. ఏంటో ఈ రోజుల్లో ఎలాంటి వాళ్ళకైనా డబ్బు అవసరం అవుతుంది, నాకేమో వడ్డీ కావాలి, ఎవరైతే నాకేంటి వడ్డీల వ్యాపారం చేసేవాణ్ణి అని చెప్పేసేసి ఇక రోహిణి వాళ్లకు ఎక్కువ వడ్డీకి డబ్బిచ్చానని హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటాడు ఈ ఫనీ అయితే. సరే అని చెప్పేసి ఈ విషయం అర్జెంటుగా రోహిణి ఇక వాళ్ళ అక్క మీనాకి చెప్పాలని శివ అయితే మొత్తానికి అయితే వాళ్ళ అక్క దగ్గరికి వెళ్తాడు. వెళ్ళేసరికి తెలిసిందే కదా, ప్రభావతి ఏదో ఒక పూల కొట్టు పెట్టానని పెద్ద బిజినెస్ చేసినోళ్ళలాగా భార్యాభర్తలు ఇద్దరూ ఈ మధ్య ఒకటికి 100 మాటలు రివర్స్ అంటున్నారు. ఇక రోహిణిని ఎన్నెన్ని మాటలు అంటున్నారో. ఏంటి ఇంటి పనే కాదు వంట పని ఎవరు చేస్తారనుకుంటున్నావు? ఇక వంట మొత్తం చేసిన తర్వాతే నువ్వు పూలు అమ్ముకోవాలి. అయినా వాళ్ళొచ్చారు వీళ్ళొచ్చారు పూలు ఇవ్వటానికి వెళ్ళానని చెప్పేసి అంటావేంటి? ఈ మధ్యలో వంట పాడైపోయినా పర్వాలేదా, నీకెన్నిసార్లు చెప్పాను అని అంటూ ఉంటే, లేదత్తయ్య వంట చేసిన తర్వాతే నేను వెళ్దామనుకున్నాను, కాకపోతే కస్టమర్స్ పిలిచేసరికి కూర సిమ్లో పెట్టి వెళ్ళాను అని అనగానే, చెప్తున్నా అంతా రెడీ చేసి నా కోడళ్ళు ఇద్దరు వచ్చేసరికి తినటానికి రెడీగా ఉండేటట్టు అంతా ఏర్పాటు చేసిన తర్వాతే వెళ్ళాలి. వాళ్ళు నీలాగేమైనా పేద ఇంటి నుంచి వచ్చారనుకుంటున్నావా? వాళ్ళకి అన్నీ కూడా రెడీగా టేబుల్ మీద ఉండాలి, గుర్తుపెట్టుకో. నీకు రోజుకి 10 సార్లు చెప్పడానికి నాకు ఓపిక లేదే అని చెప్పేసి అనగానే, సరేలేండి అత్తయ్య, అని చెప్పేసేసి అనుకుంటూ ఉండంగా ఇక వెంటనే మొత్తానికి అయితే ఈ శివ ఈ మాటలన్నీ కూడా వినేసి మా అక్కని పేదింటి అమ్మాయి అని చెప్పేసేసి ఈ ప్రభావతి అత్త ఒకటే మాటలతోటి ఆడిపోసుకుంటుంది. కానీ తన పెద్ద కోడలు అప్పులు చేస్తుందన్న విషయం తెలుసుకోవటం లేదు. అసలు వాళ్ళకి 1,00,000 రూపాయలు ఎందుకు అప్పయింది, వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారో తెలుసుకున్న తర్వాత అప్పుడు అక్కకంతా కూడా వివరంగా చెప్తాను అని చెప్పేసేసి శివ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వెళ్ళిపోగానే ఇక్కడ మన మీనా వర్క్ అంతా కూడా ఫినిష్ చేసుకుని పూల కొట్టు దగ్గరికి అయితే వచ్చేస్తుంది. ఈ లోపల బాలు అయితే పూల కొట్టు దగ్గరికి రావటంతో ఇక వెంటనే నీకు ఒక సర్ప్రైజ్ తీసుకొని వచ్చాను అని అనగానే మీకు అలాంటివి కూడా తెలుసా అని అంటూ ఉంటే ఏంటండి ఇది అని అంటూ ఉంటే చీర నీకోసమే, ఉగాది పండుగ వస్తుంది కదా, అందులోనూ కూడా ఊరు వెళ్తున్నాం కదా, అక్కడ అందరి దగ్గర నువ్వు బంగారంలాగా మెరిసిపోవాలి కదా, అందుకోసమే మీనా నీకోసం మంచి పట్టు చీర తీసుకుని వచ్చాను అని అనటంతో నేను అడగలేదు కదండి అని చెప్పేసి అనగానే అడగకపోయినా నా భార్యకు ఏం అవసరమో తెలుసుకోవాలి కదా, ఎట్లీస్ట్ ఈ చీర కూడా కొనకపోతే ఎలాగూ, నువ్వు మంగళసూత్రం చైను గురించి దాచుకున్న డబ్బులు ఇక మౌనిక చైను గురి డబ్బులు సరిపోకపోతే ఇచ్చేసావు, అటువంటిది కనీసం బంగారం ఇప్పట్లో కొనకపోయినా కనీసం చీరైనా కొనాలి కదా అని చెప్పేసేసి ఈ చీరలో నువ్వు అచ్చం మహాలక్ష్మిలా ఉంటావు తెలుసా అని చెప్పేసేసి బాలు అంటూ ఉండగా ఏవండి అక్కడ ఏంటండి అది, అటు చూడండి ఒకసారి అని చెప్పేసి అనగానే ఎక్కడ మీనా అని చెప్పేసి బాలు అయితే పక్కకు తిరుగుతాడు. అమాంతం బాలుకైతే ముద్దు పెడుతుంది. ఇక వెంటనే బాలు ఆనందానికి అవధులే ఉండవు. ఇక వెంటనే మీనా అలా ముద్దు పెట్టడంతో బాలు తెగ సంతోషపడిపోతూ ఉంటాడు. ఏవండి నా కోసం మీరు ఇంత చేశారు, మరి మీరు హ్యాపీగా ఫీల్ అవ్వాలంటే ఆ మాత్రం చిన్న ముద్దు ఇవ్వకపోతే ఎలాగో చెప్పండి అని చెప్పేసేసి వీళ్ళిద్దరైతే నవ్వుకుంటూ ఉంటారు. ఇక వెంటనే సరేనండి మీకు క్యాబ్కి రెడీ అవుతుంది కదా, ఆ శారీ ఇటు ఇవ్వండి నేను లోపల పెడతాను అని చెప్పేసి అనగానే సరే అయితే అని చెప్పేసేసి ఇక మీనా లోపలికైతే వెళ్ళి శారీనైతే పెట్టేస్తుంది. ఇక వెంటనే ఇదంతా చూసేసిన ప్రభావతి అమ్మో అమ్మో ఊరు వెళ్ళడానికి దీనికి పట్టు చీర కావాలా, ఇక మొత్తానికి అయితే భార్యని మిలమిలా మెరిసేటట్టు చేయబోతున్నాడనమాట. చెప్తా చెప్తా మనోజ్ గాడికి చెప్పి వాడి దగ్గర డబ్బులు ఉన్నాయి కదా, ఆ డబ్బులతోటి నీ భార్యకు కూడా మంచి చీరలు కొనరా, హ్యాపీగా ఊర్లో అందరి దగ్గర మంచిగా కనిపించాలి, ఈ లోపల ఉద్యోగం కూడా సాధించుకున్నావే అనుకో ఊరందరిలోనూ కూడా మా ఓడికి ఉద్యోగం వచ్చింది అని చక్కగా చెప్పుకోవచ్చురా అని చెప్పేసి అనగానే అమ్మా నేను కూడా దానికోసమే వెళ్తున్నానులే అని చెప్పేసి మనోజ్ అయితే ఇంటర్వ్యూకి అయితే వెళ్ళిపోతాడు. ఊరంతా జాబ్ కోసం తిరుగుతూనే ఉంటాడు. ఎక్కడా జాబ్ దొరకదు. జాబ్ సెట్ చేయడం అంటే ఇంత కష్టమా? పార్కులో చక్కగా చాలీగా కూర్చొని భోజనం తిని పల్లీలు తిని టీ ఒకటి తాగి హ్యాపీగా ఇంటికి వచ్చేసేవాణ్ణి. ఆ బాలుగాడి మూలానే నాకు ఈ కష్టాలన్నీ కూడా అని చెప్పేసేసి మనోజ్ అయితే బాలుని తిట్టుకుంటూ ఇక మొత్తానికి ఊరంతా తిరుగుతూ ఉంటాడు. ఉద్యోగం కూడా రాదు. ఇప్పుడు ఊరెళ్ళిన తర్వాత ఊర్లో నేను తల ఎత్తుకోలేను, ఏదో ఒక ఉద్యోగం సాధించాల్సిందే అని చెప్పేసేసి మనోజ్ అయితే అనుకుంటూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండగా వీళ్ళు కోటు సూటు అన్నీ కూడా కొనేస్తారు కదా, ఎందుకంటే ఫారిన్ నుంచి మలేషియా నుంచి వచ్చిన వాళ్ళు రిచ్గా కనిపించాలని చెప్పేసి ఇక డబ్బు అప్పు చేసి మరి అవన్నీ కొంటారు కదా. ఇక వెంటనే మటన్ కొట్టు దగ్గరికి అయితే వెళ్తారు. వీళ్ళేంటి ఇవన్నీ కొని మటన్ కొట్టు దగ్గరికి వెళ్తున్నారు అని చెప్పేసి అనుకోగానే ఒక్కసారిగా మేడం ఇక నా కోసమేనా ఇవన్నీ అని చెప్పేసి అతనైతే ఓపెన్ చేసి అంతా కూడా పెట్టుకుంటాడు. మేడం నా క్యారెక్టర్ ఏంటి? మలేషియా మావయ్య. సరే మేడం అని చెప్పి అనగానే మలేషియా మావయ్య ఇదేదో నాకు తేడాగా ఉంది అని శివ అయితే మొత్తానికి వీడియో తీస్తాడు. అప్పుడు రోహిణి వాళ్ళు, చూడు నువ్వు రియల్గా నటించాలి, రియల్ ఫ్యామిలీ దగ్గర నటించాలి, వాళ్ళ ఇంట్లో ఒక సీసీ కెమెరా ఉంది, దానిలో రికార్డ్ అయిన వీడియోసే రాజమౌళి గారి దగ్గరికి వెళ్తాయి అని అనగానే, అమ్మో రియల్ వాళ్ళ దగ్గరకా, అలా నటిస్తే తర్వాత దొరికిపోతానేమో కదా అని అనగానే, దొరక్కోకుండా ఆ ఇంట్లో వాళ్ళు ఎవరి దగ్గర ఎలా మాట్లాడాలో నీకు నేను నేర్పిస్తాను కదా, ఇదిగో ముందు ఈ ఇద్దరి దగ్గర జాగ్రత్త, ఒకటి మా అత్తయ్య ప్రభావతి, రెండు ఇదిగో ఈ బాలు, నువ్వొక్క చిన్న మాట వదిలేసినా కూడా మొత్తానికి అంతా పట్టేసుకుంటాడు, కాబట్టి ఎవరి దగ్గర ఎలా మాట్లాడాలో నా తండ్రి కోటీశ్వరుడో చెప్పాను కదా, రేపు ఉదయాన్నే వచ్చేసేయండి అని చెప్పేసి అనగానే, అలాగే అసలు మీ నిజమైన మావయ్య వచ్చినా కూడా ఇక నిజమైన మావయ్య అతను నేను తెలుసుకోక కంగారు పడిపోతాడు అని చెప్పేసి అనగానే, అతి చెయ్యొద్దు, ఎంతవరకు నటించాలో అంతవరకే నటించండి, తర్వాత రాజమౌళి ఆఫర్స్ ఇవ్వటం తక్కువైపోతుంది అని చెప్పేసి అనగానే, సరే మేడం రేపు ఉదయాన్నే వచ్చేస్తాను అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక మార్నింగ్ అవుతుంది. అమ్మా రోహిణి ఏం ఆలోచించావమ్మా అని అంటూ ఉంటే, మా నాన్నతో నాకు మాటలు లేవు కాబట్టి మా మేనమామతో చెప్పడంతో మా మావయ్య వస్తానన్నారు అత్తయ్య అని అనగానే, అవునా, అలా అయితే రేపొద్దున్న ఊరు నుంచి మలేషియా నుంచి వస్తున్న మీ మావయ్యకి ఇక్కడ రుచులన్నీ వండి పెట్టాల్సిందే. ఏయ్ ఏంటి త్వరగా నిద్రపో, రేపొద్దున్న పూల కొట్టని అదని ఇదని చెయ్యొద్దు, రేపొద్దున్న మలేషియా నుంచి కోటీశ్వరులు అయినా ఇక రోహిణి వల్ల మావయ్య రాబోతున్నాడు, కాబట్టి ఉదయాన్నే అంతా కూడా త్వరగా రెడీ చేయాలి అని అనగానే, సరే అత్తయ్య సరే అని చెప్పేసి అంటూ ఉంటే, అవునా మలేషియా నుంచి మావయ్య వస్తే మావయ్య కోసం రోహిణినే వంట చేయొచ్చు కదా, వాళ్ళ మావయ్యకి నా భార్య ఎందుకు వంట చేసి పెట్టాలి అని అనగానే, ఏంట్రా ఏంట్రా ఈ నోరు రేపొద్దున కొంచెం తగ్గించుకుంటే మంచిది, మాతో మాట్లాడినట్టు కోటీశ్వరులతో మాట్లాడితే మౌనిక వాళ్ళ కుటుంబం దగ్గర ఎలా అయితే చెడ్డవాడివయ్యావో వీళ్ళ దగ్గర కూడా అలాగే అవుతావు, కాబట్టి కొంచెం నోరు మూసుకొని హుందాగా నటించడం నేర్చుకో అని చెప్పేసి ఇక వెంటనే ఉదయాన్నే లేచి పట్టుచీర కట్టుకొని, మరీ మనం లేని వాళ్ళమని తెలుసుకోకుండా ఇలా పట్టుచీరలు కట్టుకొని ఏదో పిచ్చి నగలు వేసుకుంటే మనల్ని కూడా అంతో కోస్త కొంచెం ఉన్నవాళ్ళు అనుకుంటారు కదండి. మీరు కూడా త్వరగా ఆ పట్టు పంచులు అవి కట్టుకోండి అని అనగానే, చూడు, ఒకరు మనకి స్థాయి ఇవ్వాలి అన్నా, ఒకరు మనకి గౌరవం ఇవ్వాలి అన్నా మన కట్టు బొట్టు ఇటువంటి దీంట్లో ఏమీ ఉండదు. మనం మాట్లాడే మాటల్లోనే ఉంటుంది ప్రభా. ఎందుకే లేనిపోని డబ్బుని గొప్పని నెత్తిన పెట్టుకోవాలని చూస్తావు అని అనగానే, మీరంతేనండి, మీరంతే. కనీసం వియ్యంకుల వాళ్ళ దగ్గర హుందాతనంతోనైనా కనిపించాలి, అందులోనూ కూడా మనం మగపిల్ల వాళ్ళం అని చెప్పేసేసి మొత్తానికి అయితే రెడీ అయిపోతుంది. ఇంటి ముందు కారు ఆగుతుంది. కారులో నుంచి ఒక డ్రైవర్ కూడా తీస్తాడు డోరు. డ్రైవర్ తీయంగానే స్పెట్స్ పెట్టుకొని ఈ మటన్ కొట్టు వ్యక్తి అయితే హుందాతనంతో సూటు బూటు వేసుకొని షూ వేసుకొని చక్కగా నడుచుకుంటూ ఇంట్లోకైతే వచ్చేస్తాడు. ఇక వెంటనే మావయ్య మావయ్య అని చెప్పేసి అనగానే, అమ్మ రోహిణి ఎలా ఉన్నావమ్మా అని అంటూ ఉంటే, నేను బాగానే ఉన్నాను మావయ్య, నాన్నకి నా మీద ఇంకా కోపం తగ్గలేదా అని అనగానే, ఎలా తగ్గుతుందమ్మా, కోటీశ్వరురాలి కూతురువి నువ్వు, కానీ ప్రేమించిన వ్యక్తి కోసం ఇలాంటి ఇంట్లో బ్రతుకుతున్నావని తెలిస్తే మీ నాన్నకు ఎంత బాధ అనిపిస్తుందో తెలుసు. కానీ ఏం చేస్తాం, మీ నాన్న ఇక 2-3 నెలల్లో మొత్తానికి బిజినెస్లన్నింటినీ కూడా ఆపేద్దాం అనుకుంటున్నాడు అని అనగానే, అదేంటండి బిజినెస్లు ఆపేస్తే ఎలాగా అని ప్రభావతి అంటూ ఉంటుంది. అబ్బే అదేం కాదండి, ఆపేద్దామంటే మొత్తానికి కూడా యావదాస్తి కూతురు పేరు మీద రాసేసి బిజినెస్లేమో అల్లుడు చూసుకునేటట్టు చేస్తే బాగుంటుంది అనుకుంటున్నాడు. కాకపోతే అమ్మాయి ఈ రకంగా చేసింది కదా, కొంచెమైనా కోపం ఉంటుంది కదా తల్లిదండ్రులకి అని చెప్పేసేసి అనుకుంటూ, ఎంతో అల్లారు ముద్దుగా పెరిగావమ్మా, యువరాణిగా పెరిగావు, ఈ ఇంట్లో ఎలా ఉంటున్నావు తల్లి అని అనగానే, ప్రేమించాను కదా మావయ్య, నా ప్రేమించిన వ్యక్తి దగ్గర నాకు కోటీశ్వరరాలినా ఒక ఇంటి యువరాణినా అవన్నీ గుర్తుకు రాలేదు మావయ్య, అయినప్పటికీ కూడా నన్ను మనోజ్ కంటికి రెప్పలా చూసుకుంటాడు మావయ్య అని అనగానే, చూడు చూడు ఎంత బాగా చెప్తుందో నా కొడుకు గురించి. అవునండి, మనోజ్ ఏంటి నేనేంటి, ఇక మీ అమ్మాయిని చక్కగా కంటికి రెప్పలాగా చూసుకుంటాము అని చెప్పేసి అంటూ ఉండగా, ఇక మా ఇంట్లోకి మీరు మొదటిసారి వచ్చారు, భోజనం కోసం ఎన్నో రకాల స్పెషల్స్ వండాము, మేము రోజు ఇలానే వండుకుంటాము ఇంట్లో, 4 రకాలు లేకపోతే మా కోడళ్ళు అస్సలు తినలేరనుకోండి అని చెప్పేసి, ఏ మీనా ఇంకా ఏంటే చూస్తున్నావు, వడ్డించు వడ్డించు అని చెప్పేసి అంటూ ఉండగా, ఇక వెంటనే మటన్ అయితే తింటారు. మటన్ తిన్న తర్వాత, ఏ అమ్మా ఈ కూరని కుక్కర్లో వండుకోకుండా విడిగా ఉడకబెట్టావు వండావు కదా, అందుకోసమే ఇంత టేస్టీగా ఉంది, లేకపోతే కుక్కర్లో వండితే ముక్క ఉడుకుతుంది కానీ అస్సలు రుచే ఉండదు. అంతేకాదమ్మా, కూరకి ఏ రకంగా కొయ్యాలో మటన్ ముక్కలు అలానే కోసావులే, ఇంతకీ ఈ కూర ఎక్కడ తెచ్చినట్టు? పక్క బస్తీలో అయితే ఇక ఆదివారంది మంగళవారానికి కూడా అమ్ముతాడమ్మా. అదే ఆ మూల లోపలికి వెళ్తే ఒక బస్తీ ఉంటుంది చూడు, అక్కడ మాత్రం చాలా ఫ్రెష్గా ఉంటుంది అని అనగానే ఒక్కసారిగా ఒక్క కాలు తొక్కుతుంది మీనా ఆ వ్యక్తికైతే. బాలు అయితే ఏంటి ఎక్కడో ఫారిన్ నుంచి వచ్చిన మీరు మా బస్తీలోనో ఆ చుట్టుపక్కల బస్తీలోనో మటన్ కొట్టుకున్నోళ్ళలాగా ఈ రకంగా మాట్లాడుతున్నారు, అసలు నిజంగానే మీరు మలేషియా నుంచి వచ్చారా లేకపోతే మటన్ కొట్టు నుంచి వచ్చారా అని బాలు అంటూ ఉంటే, ఏమీ లేదు, ఆయన ఇక్కడికి వచ్చే ముందు ఈ చుట్టుపక్కల ప్లేసు ఇవన్నీ కూడా లొకేషన్లు తెలుసుకునే వచ్చారు. ఇక మా మావయ్యకి ఏదైనా సరే తెలుసుకోవటం అంటే చాలా ఇష్టం. అందులోనూ కూడా ఎంత ఫారెన్ వెళ్ళిపోయినా ఎంత మలేషియాలో ఉన్నా కూడా ఇవన్నీ కూడా చూసి ఉన్నవాళ్ళే కదా. అందుకోసమే మా మావయ్యకి ఇటువంటి వాటి అంటే చాలా ఇష్టం. కోటీశ్వర్లు అయినప్పటికీ కూడా మటన్ కొట్లో వాళ్ళతోనూ సంతోషంగానే ఉంటారు, అందరితోనూ మంచిగా కలిసిపోతారు. ఏం మావయ్యా అని అంటూ ఉంటే, అవునమ్మా అవును అని చెప్పేసేసి మొత్తానికి అయితే ఒక డైలాగ్ చెప్పబోయి ఇంకో డైలాగ్ చెప్పటం, ఈ ఇల్లు చూసి అక్కడ పని వాళ్ళు కూడా ఇంతకన్నా పెద్ద ఇంట్లోనే ఉంటారనటం, ఇవన్నీ కూడా ఇక మొత్తానికి అయితే ఈ ఇంటి పరువు తీసినట్టే అనిపిస్తూ ఉంటుంది. మొత్తానికి అయితే మటను చికెను బ్రహ్మాండంగా తినేసేసి ఓ అని చెప్పేసి ఒక తేనుపు తేంచుకొని, అమ్మ మీ నాన్న వస్తాడు, ఆస్తి మొత్తం నీకే రాసిచ్చేస్తాడు, ఇక నువ్వు ఇంత చిన్న ఇంట్లో ఉండవలసిన అవసరం లేదమ్మా, ఇక పెద్ద బంగ్లా కట్టించుకొనైనా ఉండొచ్చు, ఇక మీ ఆయనకు అయితే హ్యాపీగా ఫైల్స్ మీద సంతకం పెట్టుకోవటమే, ఎందుకంటే కంపెనీకి CEO అయిపోతాడు కదా అని అనగానే నా కొడుకు కోటీశ్వరుడు కాబోతున్నాడు అని చెప్పేసి ప్రభావతి అయితే తెగ సంతోషపడిపోతూ ఉంటుంది. అయితే ఇదిలా ఉండగా మొత్తానికి అయితే శివ అయితే అక్కడికైతే వస్తాడు. ఏరా తమ్ముడు నువ్వెందుకు వచ్చావురా, వెళ్ళిపోరా వెళ్ళు అని అంటూ ఉండగా ఇక వెంటనే లేదక్క నేను మాట్లాడదామనే వచ్చాను, ఈయనెవరు అని అంటూ ఉంటే రోహిణి వాళ్ళ మావయ్య అని అనగానే మీలాంటి వాళ్లకు తెలియాల్సిన అవసరం లేదులే అని చెప్పేసి అంటూ ఉంటే, అవునా రోహిణి వాళ్ళ మావయ్య గారా, నమస్తే అండి, నన్ను ఫణి అన్న పంపించాడు, ఇక మొత్తానికి కూడా మీ మటన్ కొట్టు మీద పత్రాలు చూపించి డబ్బులు తీసుకున్నారు కదా, వడ్డీ కట్టడం లేదంట, వడ్డీ డబ్బులకి షాప్ దగ్గరికి వెళ్తేనేమో మొత్తానికి అయితే నువ్వు ఇక్కడ ఉన్నావని తెలిసింది, అందుకోసమే వడ్డీ డబ్బులు ఇస్తే అన్నకి ఇద్దామనుకుంటున్నాను అని చెప్పేసి శివ అయితే అంటూ ఉంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు ఇక రోహిణి వాళ్ళైతే. ఏ ఎవరనుకుని ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, ఆయన ఫ్లైట్లో నుంచి ఇవాళే మలేషియాకు దిగాడు, మలేషియా నుంచి ఇవాళే మన ఊరు వచ్చాడు అని అనగానే, కాదు ఈయన కోటు వేసుకున్న మటన్ కొట్టుకున్నవాడు అని అనగానే, వీడి వాతావరణం చూస్తే నాకు ఇందాకే అనిపించింది మటన్ ముక్క సైజు గురించి మాట్లాడినప్పుడు అని బాలు అంటూ ఉంటాడు. ఇక వెంటనే ఏంటి ఏంటత్తయ్య మా మావయ్యని పట్టుకొని ఇంత రకంగా అవమానిస్తుందా ఈ మీనా, ఈ మీనా తమ్ముడు అని అంటూ ఉంటే, తమ్ముడు నువ్వు తెలిసి తెలియక మాట్లాడుద్దురా, వెళ్ళరా ఇక్కడి నుంచి అని అనగానే, నేను తెలిసి తెలియకోకుండా ఏదీ మాట్లాడటం లేదు, సాక్ష్యాలతోనే మాట్లాడుతున్నాను, ఒక్కసారి ఈ వీడియో చూడండి, ఎవరు ఎలా మోసం చేస్తున్నారో మీకే అర్థమవుతుంది అని చెప్పేసి ఇక శివ అయితే వీడియోని అయితే చూపిస్తాడు. ఇక వెంటనే బాలు ఆ మటన్ కొట్టు వ్యక్తి షర్టు పట్టుకోవడంతో, బాబు ఈ కోటు, ఈ సూటు, ఈ బూటు అన్నిటికీ ఒక నమస్కారం, వచ్చిన కానించి పైకి చూస్తున్నా ఎక్కడ సీసీ కెమెరా కనిపించటం లేదు, ఇక్కడ నటిస్తే రాజమౌళి గారు ఆఫర్ ఇస్తారని ఈ అమ్మాయి చెప్పింది, అందుకోసమే నటించడానికి వచ్చాను, నేను నిజానికి మటన్ కొట్టుకున్న వాడినే, కానీ మలేషియా నుంచి మాత్రం రాలేదు, తప్పైపోయింది బాబు తప్పైపోయింది అని చెప్పేసి అతనైతే పరుగు పరుగున వెళ్ళిపోతాడు. ఇక వెంటనే ఒక్కసారిగా బాలు అయితే సరిపోయారు, ఇక గంతకు తగ్గ బొంత అంటే ఇదే అనుకుంటా, వాడేమో ఉద్యోగం సద్యోగం లేకోకుండా ఇక రోడ్డును తిరుగుతూ పల్లీలు తినుకుంటూ పెద్ద ఉద్యోగస్తుడని బిల్డప్ ఇచ్చుకున్నారు. ఇక ఈ పాలరమ్మ అయితే ఏకంగా నేను కోటీశ్వరాలి కూతుర్ని అని చెప్పేసేసి అనుకుంటూ వచ్చింది. కానీ ఇప్పుడు చివరాఖరికి కోటీశ్వరాలు కూతురు కాదు కదా, పూటకు కూడా జరగని వాళ్ళ కూతురని బయటపడిపోయింది. ఏ అమ్మ ప్రభావతి, లక్షావతి కళ్ళు తెరుచుకున్నావా? ఎప్పుడు కూడా పేదింటి అమ్మాయి అని నా మీనాని ఎక్కిరించటం, నా మీనాని ఇంటి పని మనిషిగా చూడటం కాదు, గొప్పింటి అమ్మాయిని మోసం చేసినా నీ కళ్ళ ముందే ఉన్న నీ కోడల్ని ఏమంటావో చెప్పు ఇప్పుడు అని చెప్పేసేసి అంటూ ఉండగా ఒక్కసారిగా ఇక రోహిణి అయితే, అత్తయ్య నన్ను క్షమించండి అత్తయ్య, నాకు మనోజ్ అంటే పిచ్చ ప్రాణం అత్తయ్య, మనోజ్ను లేకపోతే నేను చచ్చిపోతాను అత్తయ్య, మనోజ్ని పెళ్లి చేసుకోవటం కోసం నేను అనాథనైనప్పటికీ కూడా నేను అనాథని తెలిస్తే మనోజ్కి ఇచ్చి నన్ను పెళ్లి చేస్తారు చేయరు అని చెప్పేసేసి ఈ రకంగా అబద్ధం చెప్పాను తప్ప మరొక విషయం కాదు అత్తయ్య, నన్ను క్షమించండి, మనోజ్ లేకపోతే నేను బ్రతకలేను, మనోజ్ నా భర్తగా నాకు దక్కటం కోసం ఇదంతా చేశాను తప్ప మిమ్మల్ని మోసం చేయటానికి కాదు అత్తయ్య, కాదత్తయ్య, నన్ను క్షమించండి అత్తయ్య అని చెప్పేసేసి రోహిణి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే ప్రభావతి వచ్చేసేసి, నేనే అనుకుంటే నా కొడుకే అనుకుంటే మా తలదన్నే కోడలు మాకు వచ్చిందా అని చెప్పేసి కుప్ప కూలిపోతుంది. ఇక అత్తయ్య నన్ను క్షమించండి అత్తయ్య అని ఏడ్చుకుంటూ రోహిణి అయితే పై రూమ్కి అయితే వెళ్ళిపోతుంది. ఇక ప్రభావతి అయితే అయిపోయింది, మొత్తం అయిపోయింది, కోటీశ్వరరాలు కూతురు, కోటీశ్వరరాలు కూతురు, నా కొడుకు గొప్ప కోటీశ్వరుడు అవుతాడు అనుకున్నాను, చివరికి ఇలా జరిగిందేంటి అని చెప్పేసి ఒక్క క్షణం ఏమీ అర్థం కాకుండా ఉంటుంది. అత్తయ్యకి ఒక అనాథ అన్నంత వరకే ఇప్పుడు తెలిసింది. ఇంకా నయ్యం నాకు ఒక కొడుకున్నాడని, పెళ్ళి కూడా అయిపోయిందని, అతను చనిపోయాడని, నా తల్లి ఉందని, ఇవన్నీ తెలియకోకుండా బాగానే మేనేజ్ చేసుకుంటూ వచ్చాను అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటుంది. ఈ లోపల ఊరంతా తిరిగి ఉద్యోగం సద్యోగం లేక ఇంటికైతే వచ్చేస్తాడు. ఏరా లక్షలు మింగేసినోడా, లక్షలు మింగేసినోడికి ఇక కోట్లు మింగేసిన భార్య వచ్చిందిరా అని అనగానే, ఏం మాట్లాడుతున్నారా నా భార్య గురించి అని అనగానే, నేనేం మాట్లాడక్కర్లేదు, పైకెళ్ళి ఇక లక్షలు మింగేసినోడు భార్య ఏ రకంగా ముంచేసిందో అదిగో మీ అమ్మ లక్షావతి ఉంది కదా ఆవిడో, లేకపోతే మొత్తానికి కోటీశ్వరరావు కూతురు అని చెప్పేసి ఇంతకాలం ఒక మాయలో బ్రతికేసిన నీ భార్యో ఎవరో ఒకరు చెప్తారు వెళ్ళు అని చెప్పేసేసి అనగానే, మనోజ్ నన్ను క్షమించు మనోజ్, నువ్వంటే పిచ్చి ప్రేమ, నీ మీద ప్రేమతోనే ఇదంతా చేశాను తప్ప ఇక ఏ విషయం కాదు, నన్ను క్షమించు అని చెప్పేసేసి హక్ చేసుకొని I love you చెప్తూ ఉంటుంది. ఈ రకంగా అయితే ఎపిసోడ్ ముగుస్తుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో కూడా ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye. Hi friends, welcome to our channel. ఇక.